ఎమ్మెల్సీ కవిత గారి భవిష్యత్ ఏంది సార్? మీరు చూస్తున్నారు, వార్తలలో, మీడియాలో చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం పక్కనా సార్?
అది ఊహాగానాలు అయితే రకరకాలుగా నడుస్తున్నాయి. ఈ పాటికే కాంగ్రెస్ పార్టీలో చేరే కార్యక్రమం కూడా అంత ఫిక్స్ అయింది, మళ్ళీ సడన్గా ఆగిపోయిందని కొంతమంది మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమో ఇంకా వేరే స్ట్రాటజీ తోటి నడుస్తుంది అని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే క్లారిటీ లేదు. కానీ మొత్తం మీద ఏంటిది అని అంటే బీఆర్ఎస్ను వదిలించుకొని బయటికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో చేరటం వల్ల కవితకు ఏమి ప్రాముఖ్యత పెద్దగా ఏమి ఉండదు. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీలనే లీడరు కోకొల్లలుగా ఉన్నారు, అందులోనే మంత్రి పదవులు సరిపోవు, ఎమ్మెల్యే టికెట్లు సరిపోవు. ఇంకా అందులోకి పోతే వేల మంది నాయకులలో ఈమె ఒక నాయకురాలు అవుతుంది. దీంతో ఆమెకు అదనంగా వచ్చేది ఏముంది? కాకపోతే ఆమెకు ఉన్నది ఏంటిది అని అంటే ఆమెకు తెలివితేటలు ఉన్నాయి, డైనమిజం ఉంది, చొచ్చుకుపోయే మనస్తత్వం ఉంది. దానివల్ల ఆమె స్వతంత్రంగా ఒక పార్టీ పెట్టుకుంటే ఇప్పుడు తండ్రి ఎట్లాగ ఇప్పుడు బీసీ ఎజెండా ప్రకటిస్తాడో లేదో తెలియదు. ఒకవేళ నేను పెట్టిన పార్టీ ద్వారా బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడతాను, ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, ఒకవేళ బీసీల ఓట్లు పొందటం కోసమైనా కాంగ్రెస్ పార్టీ నేను బీసీని ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించడం లేదు. బీఆర్ఎస్ కూడా నేను ఓట్లు పొందటం కోసం, మెప్పు పొందటం కోసమైనా బీసీని ముఖ్యమంత్రి చేస్తాను అని ప్రకటించడం లేదు. ఒకవేళ కవిత నేను బీసీని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తాను, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉంటాను అని ఒకవేళ నిర్ణయం తీసుకుంటే ఆమె లైవ్లో ఉండే అవకాశం ఉంది. గెలుస్తుందా గెలవదా, ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా నమ్ముతారా అనేది వేరే విషయం. కానీ లైవ్లో ఉండే అవకాశం ఉంది. ఆమె మిగతా పార్టీల కంటే భిన్నమైంది కదా. ఒకవేళ బడుగు బలహీన వర్గాలను ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు, అదేవిధంగా బీఆర్ఎస్ చెప్పలేదు, బీజేపీ చెప్పింది. కాకపోతే ఏంటంటే బీజేపీ ఈసారి మళ్ళీ బీసీ ముఖ్యమంత్రి అనే దాని మీద నిలబడుతుందా, మళ్ళీ మాట మారుస్తుందా, అసలు బీజేపీలో మళ్ళీ స్ట్రాటజీ ఏ రకంగా ఉండబోతుంది, ఇప్పుడు బీజేపీ లేదంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీనే ఏదో స్ట్రాటజీ మారుతుంది అని అంటున్నారు. అంటే ఈసారి మేము బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతున్నాము అని చెప్పబోతున్నట్టుగా ఒకటి ఏదో లీకేజీలు రావటం జరిగింది. ఇక మిగిలిందల్లా బీఆర్ఎస్ఏ ఇప్పుడు స్థిరంగా ఉంది. బీఆర్ఎస్లో కూడా నేను అనుకుంటా సంచలనాత్మకమైన నిర్ణయాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ఇంకా వేరే మార్గం లేదు, బీసీల ఎజెండాతోటి వస్తే తప్ప ఇప్పుడు కొత్తగా అతనికి జవసత్వాలు వచ్చే అవకాశం లేదు. నేను అనుకుంటా వచ్చే 2028 అసెంబ్లీ ఎన్నికల నాటికి అన్ని పార్టీల ఎజెండా బీసీల ఎజెండా అవుతుందో ఏమో. బీసీలకు ఎక్కువ టికెట్లు ఇస్తామని అన్న ప్రకటించాలి, లేకపోతే ముఖ్యమంత్రి అన్న ఇస్తామని ప్రకటించాలి. కాబట్టి ఇప్పుడు మేము కూడా బయట ఉద్యమం బలంగా ఉంది కాబట్టి మాలాంటి వాళ్ళం కూడా ఏమంటున్నాం, మీరు ఇన్ని సంవత్సరాలు అయింది ప్రజాస్వామ్య పార్టీ అని అంటే నీ జనాభా ప్రాతినిధ్యం ప్రకారం అన్ని వర్గాలకు టికెట్లు ఇస్తేనే అది ప్రజాస్వామ్య పార్టీ. రెడ్డి వీళ్ళ బీఆర్ఎస్లో ఉన్న రెడ్డి వెలమ వర్గాలకే టికెట్లు ఇచ్చి మిగతా వాళ్ళ అవన్నీ దోచుకొని తింటే నీ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? కాబట్టి నువ్వు POLITICAL JUSTICE ఇవ్వకపోతే, టికెట్లు ఇవ్వకపోతే బయట తిరగటానికి వీల్లేదని మేము ఆల్రెడీ ఒక మూమెంట్ను స్టార్ట్ చేశాం. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలకు జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వకపోతే బయట బహిష్కరించాలి, దాన్ని ఇక్కడ ఉండటానికి వీల్లేదు, తిరగటానికి వీల్లేదు. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో ఎక్కువ జనాభా ఉన్న ఓటర్లను, ఎక్కువ జనాభా ఉన్న వర్గాలను విస్మరించి ఆ విధంగా ఒకటి రెండు వర్గాలకు కట్టబెట్టడము అనేది అప్రజాస్వామికం, ఫ్యాసిస్టు మనస్తత్వం. కాబట్టి ఇవాళ హెక్టిక్గా బీసీలలో కూడా ఒక అలర్ట్ వచ్చేసింది, ఒక అవేర్నెస్ వచ్చింది. ఇవాళ తీన్మార్ మల్లన్న వెనకాల ఇంతమంది నిలబడటానికి కూడా కారణం, సపోర్ట్ ఇవ్వటానికి కూడా కారణం బీసీలలో ఒక చైతన్యం వచ్చింది. అందరూ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మా ఒక్కరికే అన్యాయం జరిగింది, మిగిలిన వర్గాలన్నీ బాగుపడ్డాయి, ఇంతో అంతో వాటా ఉంది, కానీ ఒక బీసీ సమాజానికే అన్యాయం జరుగుతుంది అనేది ఇలా సర్వత్రా వస్తుంది. కాబట్టి కంపల్సరీగా నేను అనుకుంటాను, ఈ వచ్చే 2028 ఎన్నికలలో అన్ని పార్టీలు ఒకే రకమైన ఏజెండాగా మారే అవకాశం కూడా లేకపోలేదు. బీఆర్ఎస్లో కూడా పెనుమార్పులు, అంతర్గతంగా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. బీసీ ఏజెండానే పట్టుకొని ఆమె ఆల్రెడీ మొదలుపెట్టింది, తిరుగుతుంది, తిరగనియండి, మంచిదే. దానివల్ల ఏముంది, ఆమెను ఏమీ ఆక్షేపించాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి ఏజెండా అయినా తీసుకోవటానికి అవకాశం ఉంది. నిజాయితీగా తీసుకోవాలి, అది ఏదో మోసం చేయటానికి కాకుండా నిజాయితీగా తీసుకుంటే ఎవరైనా సంతోషిస్తారు. అసలు ఎక్కువ సంతోషించేది బీసీ సమాజమే. నిజాయితీగా కనుక తీసుకొని అంకిత స్వభావంతో కనుక వచ్చి పనిచేస్తే ఎక్కువ సంతోషపడే సమాజం బీసీ సమాజమే. కాబట్టి ఎవరైనా నిజాయితీతోటి ఒక నిర్ణయం తీసుకొని అమలు చేయడానికి ముందుకొస్తే ఈ రాష్ట్రంలో పెనుమార్పులు జరుగుతాయి. ఇంతకాలం వాళ్ళు పరిపాలించారు, ఇకనైనా బీసీలకు అవకాశం ఇవ్వాలి. ఎమ్మెల్యే అసలు చాలా కులాలకు ఎమ్మెల్యే టికెట్లు లేవు, అసెంబ్లీలకు అడుగు పెట్టలేదు. వాళ్ళంతా సంతోషపడతారు, వాళ్ళంతా కూడా త్యాగాలు చేశారు పార్టీల కోసం, ఓట్లేశారు. కాబట్టి అదే జరగాలనేది నా ఉద్దేశం.